మొక్కజొన్న పంటకు ప్రభుత్వం 2400 రూపాయల మద్దతు ధర ఇస్తూ ఉంటే అంతకంటే తక్కువగా ధనం నిర్ణయించే అధికారం కమ్యూనిస్టు పార్టీలకు ఎవరిచ్చారని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇప్పటికే పంట వర్షాలతో నష్టపోయిన రైతులకు మద్దతు ధర ఇవ్వాలి అని డిమాండ్ చేయాల్సిన పోయి రైతులకు నష్టం జరిగేలా, కొందరు వ్యాపారులకు లాభం జరిగేలా రేటును డిసైడ్ చేసే అధికారం వారికి ఎవరిచ్చారని ప్రశ్నించారు. ఈ సందర్భంగా న్యూ డెమోక్రసీ నాయకులను ఉద్దేశిస్తూ ఎమ్మెల్యే స్పందించారు. ప్రజల్లో మమేకం కావాలి అని, ప్రజలను రైతులను మోసం చేసే విధానాలు చేయవద్దు అని, పద్ధతి మార్చుకోవాలి అని, ఈ విషయాన్ని సీఎం దృష్టికి, కలెక్టర్, ఎస్పీ దృష్టికి కూడా తీసుకువెళ్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సమావేశంలో AMC chairman Rambabu, PSPS Metla Krishna, AO Satish, Surender, Kinnarapu Narsaiah తదితరులు పాల్గొన్నారు.
ఇల్లందు మండలానికి సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ అంటే ఒక దిక్సూచి, ప్రజలకి సరైన మార్గం చూపించేటటువంటి పార్టీ ఏది? Communist party. అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు బూర్జువా పార్టీతో సమానంగా కొంతమంది దళారులు వేసుకొని మీటింగులు పెట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో వారు ఒక నిర్ణయం తీసుకొని ప్రజలందరికీ కూడా రైతాంగానికి మొత్తానికి న్యాయం చేయాలని ఒక ఆలోచనతో క్వింటాకు 2400 మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి. అంటే మనందరం చూస్తూ ఉన్నాం, వర్షాలు వచ్చి రైతాంగం మొత్తం కూడా ఇబ్బంది పడి తడిసిపోయినటువంటి మొక్కలు, తడిసిపోయినటువంటి ధాన్యం, ఇలాంటి పరిస్థితుల్లో వారిని కాపాడాలని ఒక లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి యొక్క మంత్రివర్గం. మరి వీరు సమాజానికి ఏం సూచిస్తున్నారు? వీళ్ళు ఒకప్పుడు ఉండే కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఒక పద్ధతి, ఒక లక్ష్యం, పేదలను కాపాడాలి, పేదలందరూ కోసం ధర్నాలు చేయాలా, రాస్తారోకోలు చేయాలని చెప్పి గతంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు పనిచేసేది. మరి ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేస్తుంది? పేదల్ని దండికొట్టి పెద్దోళ్ళకు పెంచే విధంగా అక్కడ కొంతమంది దళారులు వేసుకొని ఒక రేటు నిర్ణయించే హక్కు ఎవరు ఇచ్చారు వీళ్ళకి? ప్రభుత్వం ఇచ్చిందా? ప్రజలు ఇచ్చారా? రైతులు ఇచ్చారా? ఎవరు ఇచ్చారు? ఆల్రెడీ ప్రభుత్వం చెప్పేసింది 2400 మద్దతు ధర అని చెప్పి.
అలాంటి పరిస్థితుల్లో మీరు ఆ పత్రిక చూశారు, ఇప్పుడు ఇచ్చినటువంటి ఆ ఫోటో కాపీలలో ఎవరు ఇచ్చారు, ఎవరు చేశారు, కమ్యూనిస్ట్ పార్టీలు చేసే పద్ధతేనా ఇది? సమాజానికి ఏం సమాధానం చెప్తారు వీళ్ళు? పేదలు సమాధానం చెప్తున్నారా, లేకపోతే ఉన్నటువంటి ఆర్థికంగా బలోపేతమై ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సేట్లకు వాళ్ళు మరి ఏమి చెప్తున్నారు, ఏం సందేశం ఇస్తున్నారు? ఇది సరైనది కాదని చెప్పి మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్న పిఎస్ఎస్ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్, డైరెక్టర్లు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా దీన్ని కట్టడి చేయాలా, ఖండించాలి, ప్రజలకు మేలు జరగాలి. మొన్న జరిగిన అతివృష్టి వల్ల జరిగిన నష్టాన్ని మనం ఏ విధంగా పూడ్చాలని ఒక ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే మీరు చేసే పని ఇదా, మీ పద్ధతి ఇదా, ప్రజలకు ఈ విధంగా న్యాయం చేస్తారా? దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక ధర్నా చేస్తున్నారు. కొనుగోలు కేంద్రాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని. కొనుగోలు కేంద్రం ఆ ప్రాంతంలో ఎందుకు ఏర్పాటు చేయాలని ఒకసారి వివరణ చెప్తాం మేము. వర్షాకాల సీజన్లో ధాన్యం కానీ అదేవిధంగా మొక్కలు కానీ తడిచిపోవటం వల్ల రైతాంగానికి నష్టం జరుగుద్ది. అదే మార్కెట్లో అయితే గోడౌన్స్ ఉన్నాయి, గోడౌన్లో మరి దాచిపెట్టుకొని అమ్ముకునే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ఈ ప్రాంతంలో మేము ఎప్పుడో మరి మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఓపెన్ చేసింది. ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి, కొన్నారు అని చెప్పి గేదెలకు మెంబర్ అదేం పద్ధతి అది? ఇక్కడ ఓపెన్ చేసి తెలుసు కదా, ఇక్కడ ఎల్లందు హెడ్ క్వార్టర్లో రైతులు ఉండగా, ప్రజలు ఉండగా, పత్రికలు ఉండగా అందరి సమక్షంలోనే ఈ మార్కెట్ యార్డ్లో మేము ధాన్య కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మరి దాన్ని నువ్వు తప్పుడు ప్రచారం చేసాడు పత్రిక, ఒక జ్యోతి పత్రిక. ఏమంటే దాని ఉద్దేశం ఏంటి? ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నావా? పత్రిక లేకపోతే వాళ్ళకి ఏమన్నా సపోర్టా? నిరంతరం ప్రజల కోసం ఆలోచన చేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం, వేరే ప్రభుత్వం చేయవు. సమాజంలో ఉన్నటువంటి చెడుని పారదోయటమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. ఇది ఒకప్పుడు ఉండే నీ ఇష్టమైన సార్ నడిపించే అడవిలో మరి పద్ధతులు అందరు తెలియకల్లో లేరు. ఇక్కడ మేమే అడుగుతున్నాం నేను, నువ్వు ఎవరు సపోర్ట్ ఇవ్వాలి? పేదోడుగా ఉన్నాడుగా, నీ ఆలోచన ఏంటి?
బూర్జువా పార్టీ పేరు అంటే మాది, మీ కాంగ్రెస్లో బూర్జువా పార్టీ అంటావు, దోచుకునేటోళ్ళు అంటావు. మరి నీ పరిస్థితి ఏంటి? మరి నువ్వెవరు? అడవిలో కూర్చొని గుంపుడు 10 మంది తయారు చేసుకొని నీ మద్దతుదారుల్ని, నీకు పెట్టుబడి పెట్టే వర్గాన్ని, రైతులు మోసం చేయడానికి నువ్వెవరు? నువ్వు రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంటే రైతులు మోసం చేసే పరిస్థితి ఏంటి? నీ ఆలోచన ఏంటి? మరి ప్రజలకు సమాధానం చెప్పాలి. నేను ఉట్టిగా కూర్చొని ఉట్టిగా పేపర్లు రాసుకోవడం, గ్రూపులలో వాట్సాప్ గ్రూపులలో పెట్టుకోవడం కాదండి. మద్దతు ధర ఏమని చెప్పిన ధర్నా చేయాలి. నువ్వు చేతనైతే డమ్మునోడు మా మీద డిమాండ్ చేయాలి. 2400 సరిపోవు, 3000 ఇవ్వమని ధర్నా చేయాలి. అలాంటి పరిస్థితుల్లో ఈనాడు ఈ ప్రాంతం ఉన్నాడు కమ్యూనిస్ట్ పార్టీలు అనాలో పార్టీ అనాలో చెప్పలేవు. అంటే వాళ్ళ దాంట్లో 4 గ్రూపులు ఉన్నాయి. మరి ఏ గ్రూప్ చెప్పాలి? కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే వాళ్ళ మీద కేసులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఈ ప్రాంతంలో. ఎల్లందు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మద్దతు ధర అందాలి. 3 జిల్లాల్లో ఉన్నటువంటి నా పరిధి ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరగడానికి వీల్లేదు. అన్యాయం జరిగి సహించేది కూడా లేదు. అన్ని ప్రాంతాల్లో పకడ్బందీగా మా పిఎస్ఏ చైర్మన్ ఉన్నారు, మా మార్కెట్ కమిటీ చైర్మన్, వాళ్ళ టీం అందరూ కూడా అన్ని ప్రాంతాలు పరీక్షించి రైతుకు న్యాయం జరిగేదాకా వాళ్ళు చెప్పే మద్దతు ధర ఏంటి, మేము చెప్పే మద్దతు ధర ఏంటి, రైతుకు మేము చెప్పింది నచ్చుద్దా, వాళ్ళు చెప్పింది నచ్చుద్దా. మళ్ళీ ఇంకో సిట్టింగ్ ఉందట పేపర్, దాంతో చూస్తే చెప్తున్నారు 1900 కాకుండా ఇంకో సిట్టింగ్ అంటే 1400 ఇస్తాయి ఒకటి. మళ్ళీ ఇది ఎక్కడ న్యాయం అండి? కళ్ళ ముందే చూస్తుంటే అన్యాయం చేసినప్పుడు గతంలో ఎంత మరి ప్రజలు ఏ విధంగా మోసం చేసి ఉంటారు మీరు? ప్రజలు ఇప్పుడు చైతన్యవంతులై రైతాంగం కూడా పెద్ద ఎత్తున ముందుకు పోవాలని ఆలోచన చేసేటప్పుడు ఈ పరిస్థితుల్లో నువ్వు అందరి కళ్ళకు గంతలు కట్టి నువ్వు రేటు డిసైడ్ చేస్తే గతంలో ఎన్ని కుంభకోణాలు చేసి ఉంటావు నువ్వు? అసలు నువ్వు ఎవడు? ఇంతకీ రేటు డిసైడ్ చేసే రైతుల రేటు డిసైడ్, మద్దతు ధర డిసైడ్ చేసేటప్పుడు నువ్వు ఎవరు? నీకేం పని? ప్రభుత్వం ఉంది, ఇక్కడ పరిపాలన ఉంది, ఈ ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ ప్రాంతంలో ఉన్నాడు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నాడు, పిఎస్సీ చైర్మన్ ఉన్నాడు.
ఇది ఎక్కడ బుద్ధి అంటే దండుకునే బుద్ధి పేద ప్రజల దగ్గర. సన్న చిన్నకారు రైతాంగం ఈ ప్రాంతం మొత్తం వెనకబడ్డ ప్రాంతం, గిరిజన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎంచుకొని ఎవరైతే నోరు మెదపాలి ఇక్కడైతే, వేరే దగ్గర అయితే ఇప్పుడు చమడాలు తీసేవాళ్ళు, ఈ పాటికి కేసులు పెట్టేవాళ్ళు, జైలు పంపించేవాళ్ళు. దాన్ని కప్పుపుచ్చుకోవడం ఇంకో ధర్నా చేస్తావు. మధు గారికి కూడా సూటిగా చెప్తున్నాను, ఇక్కడ ఇది మంచి పద్ధతి కాదు, పద్ధతి మార్చుకో. ప్రజల్లో మమేకంగా నీ మీద ఎంతో గౌరవం పెట్టుకున్నారు ప్రజలు, కానీ నువ్వేం చేస్తున్నావు? ప్రజలు మోసం చేస్తున్నావు, రైతులు మోసం చేస్తున్నావు. వర్షాలకు 60 లక్షలు అని చెప్పి ఏడుస్తున్నారు ప్రజలు, రైతులు. వర్షాలు వచ్చి పంట నష్టపోయి, పంట తడిసిపోయి, పంట పడిపోయి చేతికి రాక వచ్చిన గింజని వాడికి మద్దతు ధర ఇస్తా ప్రభుత్వం చెప్తుంటే నువ్వు ఆలోచన లేదు నీకు. ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? కాబట్టి ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇది పోలీస్ ఎస్పీ దృష్టికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోతాం. అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మీ కథ, మీ వ్యవహారం, మీ కమిషన్ పద్ధతి తెలుసుకుందామని చెప్పి ఆలోచన చేస్తున్నాం. దరఖాస్తు పెట్టే ఏమని, నా ఈ 3 మండలాల్లో బొప్పాయి ఎక్కువ పండుతుంది, సేద్యం చేసిన రైతాంగం మొత్తం కూడా.
అవును.
హెడ్ క్వార్టర్కి రావాలంటే సుమారు ఒక 25 కిలోమీటర్ రావాల్సి వస్తుంది, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది.
అవును.
కాబట్టి మీరు అక్కడ కూడా కౌంటర్లు పెట్టాలని చెప్పి సిఎస్ కూడా లెటర్ ఇచ్చారు, తర్వాత వ్యవసాయ సెక్రటరీకి లెటర్ ఇచ్చారు.
అవును.
ఇచ్చి ఏం చెప్పా, దానివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఒక్కొక్క రైతుకు 100 క్వింటాలు, 200 క్వింటాలు, 50 క్వింటాలు పండుతాయి, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనం అక్కడ కొద్ది రోజులు ఆగైన దగ్గర అక్కడే పెట్టాలి, ఈ వర్షాలు తగ్గిన తర్వాత అక్కడే పెట్టాలి కౌంటర్, కొనుగోలు కేంద్రాన్ని అని నేను ఇవ్వడం కూడా జరిగింది దరఖాస్తు.
అవును.
అక్కడ నాకు ఎక్కువ దిగుబడి వచ్చేది ఇక్కడే, టేకులపల్లి, ఇల్లందు, బయ్యారం 3 మండలాలు.
అవును. అవును.
అంటే 2 జిల్లాల్లో విపరీతంగా ఉంటుంది మొక్క.
అవును.
టేకులపల్లి వచ్చి సుమారు 10,000 ఎకరాలు వేశారు.
అవును.
ఇక్కడ బయ్యారం వచ్చి 30,000 దాకా ఉంది. మరి ఇలా రైతులు నష్టపరిస్తే ఏమొస్తుంది నీకు అక్కడ? వాడు దళారిస్తే ఒక 10 రూపాయలు ఇస్తాడు నీకు ఆ పూట భోజనానికి. దానివల్ల ఎవరు నష్టపోతారు? నువ్వు కాదు కదా నష్టపోయేది.
500 పోతాండు కింట మీద.
500, 600 నీ అవసరం అయితే 1400 కొంటావు, అమ్ముతామేమో.
అవును.
మొన్న ఇల్లందు మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజే మొక్కజొన్న కేంద్రం ఏర్పాటు చేసిన రోజే ఆ మార్కెట్ డిఎం గారు కూడా వచ్చారు ఓపెనింగ్కి. వారిని మన గౌరవ శాసనసభ్యులు మన కుమరారం నుంచి ఇక్కడికి రైతులు రావాలంటే ఒక 200 రూపాయల ఖర్చు వస్తుంది కాబట్టి మేడం కుమరారంలోనే ఇంకో కేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేసి ఆ రోజు ఎమ్మెల్యే గారు అడగడం జరిగింది. ఆ మేడం గారు కూడా సార్ మీరు ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాలంటే నేను కంపల్సరీ కలెక్టర్ గారు ఆ రోజు మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాతావరణ రీత్యా, వర్ష ప్రభావం రీత్యా అక్కడ ఉన్న సోర్సెస్ మొక్కజొన్న రైతు తీసుకొచ్చిన తర్వాత కాటా పెట్టే సమయంలో ఎంతో అంత టైం పడుతుంది కాబట్టి ఆ టైంలో వర్షం పడితే అక్కడ దాచిపెట్టడానికి అక్కడ ఏదైనా సోర్సెస్ కానీ గోడౌన్స్ కానీ లేవు కాబట్టి వాతావరణం క్లియర్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ కేంద్రం ఓపెన్ చేద్దామనే ఆలోచనలో గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అది తెలుసుకోలేనంత మరి అక్కడ ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి మరి అక్కడ ఇక్కడ మార్కెట్ ద్వారా మొక్కజొన్న కొంటున్నారన్న సంగతి తెలుసు. తెలిసినాక కూడా మొన్న ఏం జరిగిందంటే అక్కడ ఉన్న దళారులతో కూర్చోబెట్టి ధర 1900 రూపాయలు, ఇది 3 రోజుల వరకు కొనసాగుతుంది. తర్వాత మళ్ళీ 3 రోజుల తర్వాత మళ్ళీ ఇంకో ధర పెరుగుతా. అసలు గవర్నమెంట్ ఇచ్చిన ధర 2400 అయితే 1900 ఖరీదు చేయడానికి, 1900 నిర్ణయించడానికి గవర్నమెంట్ని ఆయన చేతిలో తీసుకోవడానికి వారెవరు అసలు? కాబట్టి దాన్ని మేము ఖండించడానికి మా మార్కెట్ శాఖ నుంచి మా టీం మొత్తం ఆ ఏరియాలో వెళ్ళి అక్కడ ఉన్న మా లైసెన్స్ హోల్డర్లను అడగడం, ఏంటిది మీరు చర్చలలో కూర్చొని మీరు మార్కెట్ లోపడి ఉన్న లైసెన్స్ హోల్డర్ కదా, మీరు అలా చేస్తే కరెక్ట్ కాదు, మీ మీద కేసులు అయితే అని చెప్పి మేము అక్కడికి ఎప్పుడైతే వెళ్ళామో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మార్కెట్ కొమరారంలో ఓపెన్ చేయాలి అని బర్రెలకి గొర్రెలకి ఇట్లా మెమోరాండం అయ్యాం. ఒక హుందాతనం గవర్నమెంట్ మన అధికారం మన కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఒక గౌరవం తగ్గ పార్టీ అనే ఒక గౌరవంతో ఉన్నాం. కానీ ఇంత దిగజారిగా కమ్యూనిస్టులు అందరూ కలిసి ఆ బర్రెల గొర్రెలకి మెమోరాండం ఇచ్చినప్పుడు మీకెందుకు అక్కడ కేంద్రం? ఎవరున్నారు రైతులు? ఇక్కడ కుమరారం నుంచి రైతులు ఇప్పటికి దాదాపు 20 మంది వచ్చి ఇక్కడ అమ్ముకుంటా ఉన్నారు. మద్దతు ధర కావాలన్న రైతులు కంపల్సరీ కావాలనుకున్న వాళ్ళు వస్తున్నారు. అక్కడ పెట్టుబడి వ్యాపారస్తులను ప్రోత్సహించుకుంటా, పెట్టుబడిదారులను ప్రోత్సహించుకుంటా మీరు రేట్ నిర్ణయించి మీరు వాళ్ళతోని పెట్టుబడి వ్యవస్థను నడిపిద్దామని చూస్తున్నారా? ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఒకటే, రైతుకు న్యాయం జరగకపోతే అక్కడ కూడా ఏ లైసెన్స్ హోల్డర్ ఉన్నా కానీ వితౌట్ లైసెన్స్ హోల్డర్ ఉన్నా రైతుకు మద్దతు ధర కంటే తక్కువ ఖరీదు చేస్తే మేము వారి మీద కంపల్సరీ చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. వాళ్ళని అక్కడ ఖరీదు చేయకుండా బంద్ చేస్తామని మా వ్యవసాయ శాఖ ద్వారా తమరి ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు.